ఏయ్ ఎట్నా పాపం కాఫీ తోటలో పని చేయడానికి వచ్చారండి వీళ్ళు కుర్రాళ్ళు. మొత్తం చూడండి తప్పులంతా తీసేశారు. చూడండి కాఫీ మొక్క పువ్వులు. ఈ పువ్వులు సువాసన సేమ్ మల్లెపూలు ఎలా ఉన్నాయి, మల్లెపూల్లో వాసన వేస్తుందండి. ఇదంతా మొక్క తోటలు అనమాట. ఈ సంవత్సరం అయితే కాఫీ ఇవే అండి మనకి కాఫీ వచ్చేవి. ఈ పువ్వు రాలిపోయి దీని నుంచి మళ్ళీ పిక్క వస్తుంది అనమాట. పిక్క వచ్చి అలా పండు అవుద్ది చూడండి. హలో లేదు, లైవ్ లైవ్ లైవ్. చూడండి ఈ పువ్వు చూడండి ఏ విధంగా కాసిందో. ఈ మొక్క తోటలండి. కాఫీ అయితే గట్టిగా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇవి వచ్చాయి కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి కాఫీ మనకు రెడీ అవుద్ది. మనం కాఫీ తాగుతాం కదా ఇక్కడ నుంచే. ఇదిగోండి కాఫీ పొడి పిక్కలు అనమాట. ఇవి అలా ముదురుతున్నాయి, మనకు ఇంకా టైం పడుద్ది అనమాట ఇది రావడానికి. పువ్వులు అయితే ఈ విధంగా వచ్చాయి అనమాట. ఈ విధంగా రావాలి. ఇదిగోండి ఆల్రెడీ కాఫీ కాయలు వచ్చేస్తున్నాయి చూడండి ఏ విధంగా వస్తున్నాయో చూసారా. ఈ పువ్వు వచ్చి పువ్వు రాలిపోయి ఇక్కడ నుంచి మనకి ఇగోండి చూడండి ఏరు, ఈ పువ్వు నుంచి కాయలు కాస్తాయండి. ఇగోండి ఇక్కడ చూసారా ఈ కాయని ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా ఇవే పండు వచ్చి పండుని ఆరబెట్టి మనం మిల్లులో ఆడితే పొడి వస్తుందండి కాఫీ పొడి. అదే మనం కాఫీ తాగుతాము. ఈ మొక్క చూడండి, చిన్న మొక్క.
సువాసన కూడా మల్లెపూ సువాసన అండి, మంచి సువాసన వస్తుంది. చూడండి, లైవ్ చేస్తున్నాను. లైవ్లో చూడండి మీరు కాఫీ తోట ఏ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే బేగా పూత వచ్చేసిందండి. దీన్ని పూత అంటారు. ఇక్కడ చూడండి, పువ్వు రాలిపోయి పువ్వు ఇలాగ ఎండిపోయి ఇక్కడ నుంచి వస్తాయండి కాఫీ. పువ్వు ఇలాగ ఎండిపోయి చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ జట్టుకి ఇలా కాఫీ కాస్తుంది. తోట ఇది ఎకరం తోట అండి. ఇది మనం ఎకరం తోటకైతే వచ్చాము. ఇదైతే మిరియాలు. ఇది కాఫీ అయితే ఎక్కువ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపెడుతున్నాను. పువ్వు అంతా ఇక్కడ మొత్తం రాలిపోయింది. ఇవన్నీ రాలేదు, ఇది దీనికి రాలింది. ఈ విధంగా రాలిందండి. చూడండి మొగ్గలో ఇక్కడ నుంచి కాయ రెడీ అవుద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాయ రెడీ అయిన తర్వాత అలా పండుతుంది. పండు నుంచి మనం పండు ఏరుకొని ఆరబెట్టి దాన్ని మిషన్లో వేయాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో కాఫీ. ఇలాగా ఈ సంవత్సరం బేగ వచ్చేసేలాగా ఉందండి కాఫీ. పువ్వు కూడా గట్టిగానే వచ్చింది. ఈ బే పండిపోతాయండి. కాఫీ పిక్ అనమాట ఇది. చూడండి, దీనికైతే పువ్వు మొత్తం రాలిపోయింది అనమాట. ఈ చెట్టుకైతే, ఈ చెట్టుకు పువ్వు రాలిపోయి పువ్వు అంతా రాలిపోయింది చూడండి. ఈ పువ్వు రాలిపోయి పువ్వు నుంచి కాయలాగా వస్తుందండి. ఇదిగోండి చూడండి, మొగ్గలు చూశారు కదా, ఇట్లా మొగ్గలు ఇక్కడ నుంచి ఈ విధంగా కాయ వస్తుందండి. చూడండి, దీనికైతే బేగ వచ్చేసింది ఒక కాయ. ఇవి ఇలా లెగుతాయండి కాయలు. కాఫీ పండన్న తయారవుద్ది మన కాఫీ. ఇవే అండి కాఫీ. కాఫీ తోటలో కాఫీ తోట కూడా ఇలా శుభ్రం చేసుకోవాలండి. చూడండి, అసలు తుప్పన్నది లేవు, నీట్గా క్లీన్ చేసుకోవాలి తోటంతా. తోటంతా ఎంత బాగా చేసుకుంటే అంత బాగా పండుద్ది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది అసలైంది. ఈ కాఫీ తోట చూపెట్టాం కదా, దీన్ని చూడండి ఎలా వచ్చిందో. అప్పుడే కాఫీలు మొదలెట్టేసేయండి. కాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇవన్నీ పండాలా మనకి సంక్రాంతి దసరాకి ముందు రెడీ అయిపోయేలా ఉన్నాయి ఇవి. ఎందుకంటే చూడండి ఏ విధంగా రెడీ. ఇక్కడ నుంచి ఇవన్నీ పువ్వులే, మొత్తం పువ్వులే ఉండి ఇవన్నీ రాలిపోయి ఇప్పుడు పువ్వు కట్ అయిపోయి దీనికి కాయల్లాగా వచ్చినాయి అనమాట. చూడండి, ఇవే కాఫీ అనమాట. ఏ విధంగా వచ్చి చూసారా.
ఇంకోండి ఇందులో ఇది చూడండి, దీనికైతే ఆకులు కూడా లేవు, ఎక్కువ ఆకులు లేవు. కాకపోతే ఆకులు లేనిది చాలా ఎక్కువ వస్తుంది అన్నమాట. గుత్తు, ఈ గుత్తు ఫలంగా వస్తుందండి కాఫీ. ఇదే విధంగా దీని మీద ఎక్కువగా ఒత్తుగా దీనికైతే వస్తాయండి. ఇది టైం పడుద్ది కొద్దిగా. చూడండి కాఫీ తోట. ఒకవేళ మీరు కాఫీ తీసుకున్న మొక్క తోట ఇలాంటివి తీసుకోండి లీజుకి, వడ్డీ అనుమానం తీసుకున్నా ఇలాంటి మొక్క తోట తీసుకోవాలండి. మొక్క తోట అయితేనే బాగుంటుంది. చూసారా, ఇది ఈ మొక్క చూడండి, ఈ మొక్క వచ్చేసి పువ్వు అంతా రాలిపోయిందండి. చూడండి పువ్వు ఎలా రాలిపోతుందో. ఈ పువ్వు రాలిపోతేనే పిక్కలు వస్తాయండి. దీనికైతే రాలిపోయింది పువ్వు రాలిపోయింది కాబట్టి మనం పిక్కలు వచ్చాయి అనమాట. చూడండి పిక్కలు ఏ విధంగా వచ్చాయో. ఈ మొక్కకైతే చూడండి మొత్తం రాలిపోయి పువ్వు అన్నది ఏమీ లేదు. చూసారా, పువ్వు అన్నది ఏమీ లేదు, పువ్వులు. దీనికైతే చూడండి ఇక్కడ నుంచి వస్తుందండి. చూడండి ఈ గ్యాప్ చూడండి, ఇదిగోండి కాఫీ చిన్న పిలకలు వచ్చాయన్నమాట. ఈ పిలకలు మనకు ముదరాల, పండు అవ్వాలా, దాని మిషన్లో పండుని ఎండబెట్టి.